Hi friends, welcome back to my channel Judson Daring Woman. Friends, నేను ఈరోజు సజ్జ రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది రొట్టె ప్రిపేర్ చేస్తూ మనం మాట్లాడుకుందాం, వచ్చేసేయండి.
నా చిన్నతనంలో నేను మూడో నెల బిడ్డ దగ్గర నుంచి ముప్పై ఏళ్ల వయసు వరకు పల్లెటూరులోనే ఉన్నానండి. అక్కడే పెరిగాను. అమ్మ ఉద్యోగరీత్యా పల్లెటూరులో ఉండేవాళ్ళము. అయితే అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు కాలానికి తగిన ఫుడ్ తీసుకునేవాళ్ళు. అంటే ఎలా అంటే, ఇప్పుడు వర్షాకాలం అలాగే వింటర్ సీజన్ ఈ రెండు వెంట వెంటనే వస్తాయి కాబట్టి, సో వర్షాకాలం నుంచి వింటర్ సీజన్ వరకు జొన్న రొట్టె, సజ్జ రొట్టె, సజ్జన్నం ఇవి తినేవాళ్ళు. అలాగే పండగలకి పబ్బాలకు మాత్రం వరన్నం తినేవాళ్ళు, అంటే వైట్ రైస్ తినేవాళ్ళు. తర్వాత సమ్మర్ స్టార్ట్ అయిద్ది కదా మార్చి నెల నుంచి. సో మార్చిలో రాగులు కోస్తారు. సో అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సంగటి చేసుకోవడం. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా అందరు ఎవరింట్లో చూడు మధ్యాహ్నం పూట సంగటి చేసుకునేవాళ్ళు అనమాట. సో ఇది వాళ్ళ జీవన విధానం. సో వాళ్ళ పనులు కూడా బాగా కఠినంగా చేసుకునేవాళ్ళు. పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చి వాళ్ళకి సజ్జన్నం, జొన్నన్నం, అలాగే రాగి సంగటి ఇవే వాళ్ళకు ఉండేవి. అయితే ఇలా ఎందుకు తింటారు వీళ్ళు అని వాళ్ళని అడిగినప్పుడు పెద్దలు చెప్పేవాళ్ళు అనమాట. ముసలోళ్ళు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఈ చలికాలం అలాగే ఈ వర్షాకాలం ఏమవుతుందంటే అన్నం తినడం వల్ల అది శరీరాన్ని అంటే వెచ్చగా ఉంచదట, వెచ్చగా అనిపించదంట శరీరం. అదేగాక ఈ చలికి వర్షాలకి ఎక్కువ పని చేయలేం కాబట్టి బాగా ఎక్కువగా అన్నం తినడం వల్ల మంకుగా ఉంటుంది, అలాగే బాగా పని చేసుకోలేరు అనమాట. సో అందుకని చెప్పి అప్పుడు ఈ రొట్టెలు తినడం వల్ల బాడీకి హీట్ పెంచుతుంది. అది ఖచ్చితంగా అరగడానికి వీళ్ళు అంటే కొంచెం బాడీ అనేది అలువుగా ఉంటుంది కాబట్టి పనులకు ఈజీగా వెళ్ళగలిగే వాళ్ళు అనమాట. సో అందుకోసం అని చెప్పి వాళ్ళు అలా రొట్టెలు ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళు అనమాట. అయితే ఏదన్నా పని మీద ఊళ్ళోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరింట్లో పట్టు ఇట్లా సజ్జ రొట్టెలు పెంకు మీద కాలుస్తూ ఉంటారు. వెళ్ళగానే మనల్ని పిలిచి మరీ రొట్టె రుజ్జుడమ్మా అని ఇస్తూ ఉంటారు. కొంతమంది బెల్లం వేసుకొని చేసుకుంటారు, కొంతమంది పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి దంచి అది ఈ సజ్జ పిండిలో కలిపి రొట్టె చేసుకుంటారు. అయితే ఏది ఏమైనా కానీ మనకి ఇప్పుడు ఈ కాలం మారిన తర్వాత, I mean అందరూ బాగా నాగరికంగా అన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు పాతకాలం ఫుడ్ లైక్ చేస్తూ ఉన్నారు. అంటే అప్పట్లో ఇలా మిల్లెట్స్ తినడం వల్ల ముసలి వాళ్ళు కూడా ఎంతో హుషారుగా ఉంటున్నారు కదా. సో ఇప్పుడు ఈ డయాబెటిక్ ప్రాబ్లం వల్ల చాలామంది కూడా ఈ మిల్లెట్స్ని లైక్ చేస్తూ ఉన్నారు. సో రకరకాల స్టైల్స్లో ఫుడ్ అయితే చేసుకుంటున్నారు. కానీ ఎంత ప్రిపేర్ చేసుకున్నా కూడా వాళ్ళకి డయాబెటీస్ అనేది కం అంటే కంట్రోల్ అవ్వట్లేదు. సో ఇప్పుడు నేను విలేజ్లో చూసిన విధానాన్ని బట్టి చూస్తే, సో వాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు కాలానికి తగిన ఫుడ్ తీసుకునేవాళ్ళు. ఏదైనా పండగలు వస్తే వైట్ రైసు, ఇట్లాంటి కాలాలలో అంటే వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, ఆ మూడు కాలాలకి తగినట్టు ఫుడ్ తీసుకునేవాళ్ళు. అందుకే వాళ్ళు డయాబెటిక్ ప్రాబ్లం లేకుండా ఆరోగ్యంగా ఉండగలిగారనమాట. ఇప్పుడు మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం కానీ డయాబెటిక్ ప్రాబ్లంకి దాని బారిన పడిపోతున్నాం. కారణం ఏంటి అంటే ఏది మంచిది అని అంటే చాలండి, అది ఖచ్చితంగా ఇంట్లో ఉంటుంది. అంతే తప్ప అది ఏ టైంలో తినాలి, ఎప్పుడు తింటే అది శరీరానికి వంట పడుతుంది, అది తిన్న తర్వాత ఏం చేయాలి, మన శరీరం అది అరాయించుకోవాలంటే మన శరీ శారీరక శ్రమ ఎంత ఉండాలి అనేది మాత్రం ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, అసలు గమనించుకోవట్లేదు. ఎవరిని వారు అబ్జర్వ్ చేసుకునే టైం కంటే కూడా ఇది టైంకి తింటే మంచిది తిందాం అన్న ఇది మాత్రమే చూస్తున్నారు తప్ప అది తింటే మనకు వంట పడుతుందా లేదా, అది మన శరీరానికి ఎంతవరకు నప్పుతుంది, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాం అనేది ఎవరు గమనించుకోవట్లేదు. సో దీనివల్లనే మనం డయాబెటిక్ ప్రాబ్లానికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. నేనెందుకు ఈరోజు సజ్జ రొట్టె ప్రిపేర్ చేస్తున్నానంటే, చెప్పాను కదా చిన్నప్పటి నుంచి పల్లెటూరులో పెరిగాను కాబట్టి ఆ వాతావరణానికి అలవాటు పడ్డాను నేను. అందుకని రెండు రోజులుగా బాగా ముసురుగా ఉంది, వర్షాలు పడుతున్నాయి, అన్నం తింటుంటే అది సహించట్లేదు. నాకు కూడా ఇలా రొట్టె తినే అలవాటు ఉందన్నమాట, అంటే కాలానికి అనుగుణంగా. సో అందుకని చెప్పి అప్పటికప్పుడు వెళ్ళి పిండి పట్టించుకొచ్చుకున్నాను. పట్టించుకొని ఈ బెల్లం వేసి చేసే ఏమో డైలీ ఒక రొట్టె తినడానికి, మనకి చిరుతిండి తినాలి అనిపించినప్పుడు, అన్నాన్ని కాస్త తగ్గించాలి అనుకున్నప్పుడు ఈ రొట్టె తింటే బాగుంటుందని చెప్పి ఈరోజు నేను రొట్టె చేసుకుంటున్నాను. అలాగే అమ్మ కూడా సరదాగా నమలడానికి బాగుంటుంది అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకే ఇది నేను కాస్త బెల్లం వేసి చేసుకుంటున్నాను. యాక్చువల్గా డైలీ తినాలి అంటే కొంచెం పచ్చిమిర్చి జీలకర్ర వేసి చేసుకుంటాను. సో దీంట్లో నేను పట్టించేటప్పుడు మెంతులు వేసి పట్టించడం మర్చిపోయాను అనమాట. అందుకే మెంతి పిండి మళ్ళీ అడిషనల్గా యాడ్ చేశాను. రొట్టె మృదువుగా రావడానికి మెంతి పిండి దోహదపడుతుందంట. తర్వాత ఇలా కొంచెం వాటర్ కలిపి పిండి మొత్తం ఇలా వాటర్ కలిపి ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. చేసుకొని ఈ పొడిని మనం అంటే పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం తీసి ప్లేట్లో వేసుకుంటూ మనం అప్పటికప్పుడు ముద్ద కలుపుకొని రొట్టె అనేది తట్టుకోవాలి. యాక్చువల్గా నాకు రొట్టె తట్టడం అస్సలు రాదు, అయితే నేర్చుకున్నాను నేను, చిన్న చిన్నగా నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే కొంచెం అలవాటు అయిపోయింది, ఇప్పుడు బాగానే తట్టగలను అనమాట. ఈ రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి మనకు ఖచ్చితంగా ఒక క్లాత్ అయితే అవసరం. ఆ క్లాత్ని కొంచెం తడుపుకొని తీసుకొచ్చుకోవాలి. అలాగే పిండి అనేది మనం ముందు తడిపి పెట్టుకున్నాం కదా, అది ఒక ప్లేట్లోకి మనకి మోయినంగా తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆ ప్లేట్లో వేసుకొని అప్పటికప్పుడు వాటర్ కలుపుకొని రొట్టె అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సజ్జ రొట్టెకి వేడి నీళ్ళు అయితే కలపాల్సిన అవసరం లేదండి, చల్ల నీళ్ళే కలుపుకోవాలి. రొట్టె అయితే ఇది తట్టడం బాగానే ఈజీ. మనకి జొన్న రొట్టె కంటే ఈ సజ్జ రొట్టె చేసుకోవడం చాలా ఈజీ. జొన్న రొట్టె కొంచెం బాగా అంటే ప్రాసెస్ అనేది చేయాలి. అంటే వేడి నీళ్ళు పోయాలి, ఆ వేడి నీళ్ళల్లో పిండి అనేది నానాలి, దాన్ని బాగా కలపాలి. అలా కలిపేటప్పుడు దాంట్లో జిగురు వస్తుంది. ఇట్లా చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ సజ్జ రొట్టె అయితే అలా కాదు, ముందు పిండి తడుపుకొని అది నానుతూ ఉంటుంది. మనకు అవసరమైనంత పిండి కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా కలుపుకుంటూ బాగా దాన్ని మృదువుగా కలుపుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు నేను పట్టించిన పిండి కాస్త మెత్తగా ఉంది, కానీ కొంచెం బరక్గా పట్టుకుంటే రొట్టె తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు ఇట్లా కలుపుకొని మనకి ఎంత అవసరమో అంత పిండి ముద్ద తీసుకొని దాన్ని రొట్టెలా తట్టుకోవాలన్నమాట. దీన్ని కొంచెం బాగా చాకచక్యంగా చేసేవాళ్ళు ఇంకా బాగా తడతారండి. ఇంకా అసలు యాక్చువల్గా ఇది కాదు ప్రాసెస్. సజ్జల్ని బాగా రోట్లో వేసి దంచాలండి. ఆ దంచేటప్పుడు అవి బాగా మెదిగిన తర్వాత కాస్త బెల్లం వేసుకుంటూ దంచుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. అట్లా దంచుకొని ఇంకప్పుడు పిండి ముద్ద తీసుకొని రొట్టె తట్టుకోవాలన్నమాట. చాలా పెద్ద పెద్ద రొట్టెలు కొంచెం మందంగా కూడా వస్తాయండి, అవి ఇంకా ఇంకా రుచిగా ఉంటాయి. అయితే మాకు ఇంట్లో రోలు లోకలి రెండు లేవన్నమాట, అంటే పెద్ద రోలు అనేది లేదు. అందుకని ఏం చేయాలి, ఇంకా మరకెళ్ళి పిండి పట్టించుకొని ఆ తర్వాత ఆ పిండితోటి ఇట్లా రొట్టె ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అది విషయం. అందుకని ఇట్లా తట్టుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా రోట్లో వేసి దంచింది అయితే ఇంకా బాగుంటుందండి. సో అప్పట్లో అలానే చేసేవాళ్ళు. ఒక రోటి దగ్గర పది మంది చేరుతారనమాట. చేరి అందరి సజ్జలు తీసుకొచ్చుకొని ఒక్కొక్కళ్ళు పోసుకొని ఆ పది మంది కలిసి దంచుతూ ఉంటారనమాట. ఒక్కొక్కళ్ళు పిండి గిన్నెకేసుకొని పోతూ ఉంటారు. అట్లా భలే ఐక్యంగా ఉండేవాళ్ళండి పల్లెటూర్లలో. నిజానికి అలాంటి లైఫ్ ఇప్పుడు ఎక్కడ వస్తుందండి అసలు? సిటీలో మనకి ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోరనమాట. ఎవరి పని వాళ్ళది, ఎవరి టైం వాళ్ళదనమాట. సో అట్లా అయిపోయింది లైఫ్, అంత మెకానికల్ అయిపోయిందనమాట. సో అదండి, ఇలా నేను ఈరోజు చిన్ననాటి విషయాలు అలాగే పల్లెటూరు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ రొట్టె అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. నాకైతే ఒక్క చేత్తో తట్టాలి అంటే చేయి బాగా నొప్పి వచ్చేస్తుందండి, అందుకని రెండు చేతులతో తడుతూ ఉన్నాను. సో <laughs> అదనమాట. సో దయచేసి ఏంటి రెండు చేతులతో తడుతుందని అనుకోవద్దు. సో ఇదండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ video information sorry informative video అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.
ఏంటది కూరగుడ్డ? ఉసిరికాయ జలుబా? ఆ? ఉసిరికాయ జలుబా? మరి చేస్తాను దాన్ని తట్టడం గిట్టడం ఇప్పుడు నేర్చుకుని.
యాడొచ్చు నాకు తట్టడము, నాకు అసలు తట్టడమే రాదు.
జొన్న రొట్టె, జొన్న రొట్టె
ఏదో జాగ్రత్తగా వీడియో కోసం చేస్తున్నా.
మాట్లాడుకోవచ్చు ఇట్లా వీడియోలో.
మాట్లాడుకుంటే తప్పే ఉంది, అందరు వింటారు.
అసలు బొగ్గులు పోయి కరెక్ట్.
ఒక పిండి వేసింది, రెండు కలిపి
ఒక్కటే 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 ఒక్కటే.
తెల్ల తెల్ల చిన్నదా తెల్ల సద్ద ఎరగారు సద్దలే
ఎడగారు సజ్జలే చేసింది. అంత ఇంకా పారం సజ్జలు అవి కొంచెం తర్వాత బూరెలు చేసుకున్నాం.
నువ్వు బాగున్నాయన్నీ చూడు, అవి బాగున్నాయి.
తర్వాత ఇక్కడంట ఎవరికి ఈ సజ్జ రొట్టెలు జొన్న రొట్టెలు తెలియదంట. అయితే నాలుగేండ్ల నుంచి ఇదే మంచిదని చెప్పి మిల్లు కాడికి వచ్చి పట్టించుకుంటున్నారంట. అట్టదేవిధంగా పట్టించుకొని ఇంట్లో చేసి పెడుతున్నారంట. కానీ బిజినెస్ అయితే ఎవరు చేయట్లేదంట. అంటే బయట సజ్జ రొట్టె జొన్న రొట్టె పెట్టి అమ్మడము అట్టేం లేదంట.
ఒకవేళ మనం పెడితే తిన తింటారా?
అవి తట్టొద్దు నేరదా, ఊరకుందా ఓయమ్మో.
నిజంగా నమ్మ కష్టం కష్టం బుజ్జు, బొగ్గులు పోయినా కష్టం.
అవును,
ఇద్దరు మనుషులు ఉండాలి,
ఏదైనా ఏదైనా కష్టం. ఇదిగో చూడు, ఇట్లా క్లాత్ పెట్టుకోవాలి, ఇట్లా అన్నం కొట్టుకుంటుండాలి, తీసుకోవాలి.
ఇద్దరు మనుషులు ఇద్దరు మనుషులు ఇద్దరు మనుషులు పని,
ఇది బాగా తెలిసిన వాళ్ళు అయితేనే చేసుకోవాలి. అది
ఇద్దరు మనుషులు పని. పాపం ఆడుతున్నట్టుంది.
లేదు ఆపేసా.
జొన్నలు రాత్రి భలే ఉన్నాయి, తినబుద్ధి అయింది. ఏం లాభం, అప్పుడు అన్నం తిని ఉంటుంది బాగా మధ్య
ఇది యాక్చువల్గా పొయ్యికి అంటించాల నెరదా, పొయ్యికి ఇట్ట సెగకి ఇట్ట పొయ్యికి ఇట్ట సెగకి అంటించుకోవాలి.
అంటిస్తే బాగా కాలుతుంది.
ఆహా అంటే స్టీల్ గిన్నె మీద ఉందనుకో మెత్తబడిపోద్ది. అందుకని ఇదిగో అడుగును క్లాత్ వేసి పట్టుకున్నా.
ఓహో,
న్యూస్ పేపర్ న్యూస్ పేపర్లు వేసుకోవాలి, సరిపోద్ది.
ఆడున్నాయి బయట బొద్దుగా తడిసి.
ఇప్పుడు మనం రొట్టెలు అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ ఎట్లా భద్రపరచుకోవాలో చూసేద్దాం. ఒక మంచిగా పొడి క్లాత్ని తీసుకొని ఆరి ఉండాలి రొట్టెలు. రొట్టెలు కొంచెం గట్టిగా ఉంటాయి, ఆరబెట్టుకోవాలి వీటన్నిటిని. ఆరబెట్టుకొని ఇలా ఒక క్లాత్ పెట్టుకొని అవి రెండు అమ్మ రుచి చూసింది, ఇట్లా పెట్టుకోవాలి. ఇవన్నీ రొట్టెలన్నీ ఇట్లా ఒక క్లాత్ మీద పెట్టేసుకొని ఇలా చుట్టేసి అయిపోయింది. సజ్జ రొట్టెలు చేసేసుకున్నాం. చక్కగా ఒక చోట భద్రపరుచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.